నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five five height, M Tech complete అయింది, సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తుంది, ఇరవై రెండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five two height, B Tech complete అయింది, ఆటోమేషన్ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది, ఆరు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్ అమ్మాయి, two thousand date of birth, five five height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఎనిమిది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety four date of birth, five three height, P H D complete అయింది, రీసెర్చ్ సైంటిస్ట్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి.